Hi viewers, ప్రతి సంవత్సరం మనం సంక్రాంతి వచ్చినప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి తెలుగు రాష్ట్రాలకి చాలామంది ప్రయాణికులు లక్షల సంఖ్యలో వెళ్తుంటారు. ఈ సందర్భంగా అటు ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ కానీ ఇటు తెలంగాణ ఆర్టీసీ కానీ ప్రత్యేక బస్సులు వేయడం మనం చూస్తూనే ఉంటాం. ఈ సంవత్సరం కూడా తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేకంగా మనకి తెలుగు రాష్ట్రాలకి అట్లాగే తమిళనాడు, కర్ణాటక కూడా పంపించేందుకు 6,432 ప్రత్యేక బస్సులను వేసింది. ఈ బస్సులు జనవరి 7 నుంచి 13 వరకు సర్వీసులు అందిస్తాయి. అయితే ఈ బస్సులకు సంబంధించి ఆర్టీసీ ఒక షాకింగ్ విషయం చెప్పింది. ఈ విషయం పైన ప్రయాణికుల నుంచి కొంత అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ ప్రత్యేక బస్సుల్లో టికెట్ ధరలు 50% పెంచబోతున్నట్లు తెలంగాణ ఆర్టీసీ తెలిపింది. మామూలుగా ఇలాంటి సంక్రాంతి సమయంలో బస్సుల్లో ఎక్కువ మంది ఎక్కుతారు కాబట్టి ఆర్టీసీకి రెవెన్యూ ఇదివరకటి కంటే డబుల్ సంఖ్యలో, త్రిపుల్ సంఖ్యలో కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఇట్లా సడన్గా ఈ ధరలు ఎందుకు పెంచాలి అనే నిర్ణయం తీసుకోవాలని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ప్రైవేట్ ఆపరేటర్లు సాధారణంగా ఇలాంటి టైంలో రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయాణికుల అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాష్ చేసుకోవడానికి ప్రైవేట్ ఆపరేటర్లు ప్రయత్నిస్తూ ఉంటారు. వారు విపరీతంగా ధరలను పెంచుతూ ఉంటారు, 2-3 రెట్లు పెంచుతారు. అదేవిధంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి తెలంగాణ ఆర్టీసీ ఈ ధరలను పెంచాలి అనే నిర్ణయం తీసుకోవడం ఏ విధంగా న్యాయమని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ఈ తెలంగాణ ఆర్టీసీ కూడా ప్రైవేట్ ఆపరేటర్ లాగా మారిపోయిందా అని నిలదీస్తున్నారు. ఇట్లాంటి నిర్ణయాలు మార్చుకోవాలి అంటున్నారు. మామూలు బస్సుల్లో వెళ్ళినట్టే ప్రత్యేక బస్సులు కూడా అంతే వ్యయమవుతుంది కాబట్టి ఇట్లా 50% అదనంగా ఛార్జీ ఎందుకు వేయాలి అని వారు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆర్టీసీ తన వంతుగా తను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనేది చెప్పలేదు. అయితే మహిళా ప్రయాణికులకు ఆల్రెడీ తెలంగాణలో ఈ ఉచిత మహిళా బస్సు పథకం ఉంది కాబట్టి మహిళలు మాత్రం ఈ ప్రత్యేక బస్సుల్లో కూడా ఫ్రీగానే వెళ్ళొచ్చని ఆర్టీసీ తెలిపింది. ఓవరాల్గా ఇట్లా బస్సులో ఛార్జీలు, ప్రత్యేక బస్సుల్లో ఛార్జీలు 50% పెంచుతామని చెప్పడం ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ అట్లాగే ప్రయాణికుల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.